హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒక మంచి స్వీట్ రెసిపీ చూపిస్తాను. చాలా హెల్తీ అండ్ టేస్టీగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. చూడండి, చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా పచ్చి కొబ్బరి తీసుకొని దానికి ఉన్న బ్లాక్ పార్ట్ అంతా తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బాగా గ్రైండ్ చేసుకున్నాక మళ్ళీ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల కొబ్బరి బాగా గ్రైండ్ అయ్యి దాని నుంచి వచ్చే పాలు అన్నీ మొత్తం మనం తీసేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక స్ట్రైనర్లో కానీ క్లాత్లో కానీ వేసుకొని పాలన్నింటినీ సపరేట్ చేసుకోవాలి. నేనైతే మళ్ళీ ఒకసారి వేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల కొబ్బరిలో నుంచి మొత్తం పాలు బయటకు వచ్చేస్తాయి. ఇలా చేసుకొని మొత్తం మూడు కప్పుల వరకు కొబ్బరి పాలను మనం తీసుకోవాలి. ఇలా పాలను ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు అటుకులు వేసుకోవాలి. సన్నవైనా పర్వాలేదు, లావుగా ఉన్నవైనా పర్వాలేదు. ఈ అటుకుల్ని మెత్తటి పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి పాలలోకి వేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటేనే గట్టి పడుతుంది కొద్దిగా. ఈ పేస్ట్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒకటిన్నర కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ముప్పావు కప్పు వరకు వాటర్ వేసుకొని బెల్లం కరిగించుకోవాలి. పాకం ఏం అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. చూడండి, బెల్లం అంతా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలు అటుకుల పేస్ట్ ఉంది కదా, చూడండి కొద్దిగా గట్టిపడి ఉంటుంది. ఈ పేస్ట్ని ఈ బెల్లం వాటర్లోకి వేసేసుకోవాలి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని. ఇలా మొత్తం అంతా వేసేసుకొని ఈ బెల్లం వాటర్లో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకుంటూ ఉంటే ఈజీగా కలిసిపోతుంది. ఇలానే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గట్టిపడే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ అంతటికి కొద్దిగా టైం ఎక్కువే పడుతుంది. మీరు ఓపిక తెచ్చుకొని చేసుకున్నారనుకోండి, హెల్దీ అండ్ టేస్టీ స్వీట్ని మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం మీరు ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉంటే గట్టిపడుతుంది. ఇలా అంతా గట్టిపడి మనం ఇలా అంటే ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ప్లేట్కి ఆయిల్ కానీ గీ కానీ రాయాల్సిన అవసరం కూడా లేదు. కొబ్బరి పాలలోంచి వచ్చిన ఆ మాయిశ్చరే సరిపోతుంది. ఇలా అంతా వేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారాక జస్ట్ అట్లా తిప్పేసి ఉల్టా మనం ప్లేట్ తీసామంటే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు వీటిని మనకు నచ్చిన షేప్లో పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. ఈ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. మీరు ఇచ్చే కామెంట్ అండ్ లైక్ని బట్టి ఇంకా నాకు మంచి మంచి వీడియోస్ తీయడానికి మోటివేట్గా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.